Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
అంటే ఒక రకంగా చెప్పాలంటే తన లైఫ్లో ఇది కట్టిన అని చెప్పుకోవడానికి చరిత్రలో నిలిచిపోయే రకమైన కట్టడాలు, తన పేరు తలుచుకోవడానికి కట్టడాలే తప్ప ప్రజలకు ఉపయోగపడే రకమైన కట్టడాలు లేవు. ఇప్పుడు ఉదాహరణకు సెక్రటేరియట్ ఉంది, బ్రహ్మాండమైన బిల్డింగ్లు అవి, ఇంకొక హండ్రెడ్ ఇయర్స్ నడిచేటువంటి బిల్డింగ్లు, వాటన్నిటినీ కూల్చేసారు, కొత్తది కట్టినాం. హిస్టరీలో KCR సెక్రటేరియట్ కట్టిందని అనుకోవాలి తరతరాలు. అతని పేరు కోసమే తప్ప ప్రజల ఉపయోగం కోసం కాదు. అది కూడా డెడ్ ఇన్వెస్ట్మెంటే కదా. ఉన్న ఇల్లును కూలగొట్టి కట్టుకోవడం ఏ మూర్ఖుడైనా చేస్తాడు ఆ పని. అలాంటి పనులే KCR ప్రభుత్వంలో జరిగినాయి. ఎక్కడ జరగాలో అక్కడ జరగలే. మళ్ళీ ఉదాహరణకు ఉస్మానియా హాస్పిటల్, అది బాగా శిథిలమైపోతుంది. అంటే అది దాన్ని కూలగొట్టి కట్టాల్సింది ఒక రకంగా, లేదంటే దాన్ని మోడరేట్ చేయాలి ఏదో, దాన్ని మాత్రం చేయడం లేదు. బాగున్న బిల్డింగ్లను కూలగొట్టి సెక్రటేరియట్ కట్టినరు, పాడుపడ్డ ఉస్మానియా హాస్పిటల్ను కూలగొట్టి కట్టడం లేదు. ఇది KCR పరిపాలన అంటే. ఇటువంటి ఇన్వెస్ట్మెంట్ వల్లనే, ఇటువంటి అప్పులు వీటికి వాడడం వల్లనే నిరర్ధక ఆస్తులుగా మారి అప్పుల కుప్పగా తయారైంది. ప్రజలకు కూడా దాంతో ఉపయోగంలోకి వస్తున్నది కూడా ఇక్కడ మనకు కనపడదు. ఇటువంటి పరిస్థితి మొత్తం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ టెన్ ఇయర్స్లో అదే జరిగింది కంప్లీట్. ఇప్పుడు ఉదాహరణకు సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు ఇచ్చినా అవి ప్రజల బాగు కంటే KCR ఓటుకు ఉపయోగపడేటి ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకు ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ మీద ఇన్వెస్ట్మెంట్ లేదు, ఎడ్యుకేషన్ మీద లేదు, అది మన హెల్త్ మీద లేదు. ఎడ్యుకేషన్ మీద జస్ట్ బడ్జెట్లో సెవెన్ పర్సెంట్, ప్రతి సంవత్సరం ఐదు వందల స్కూళ్ళు మూతపడ్డాయి ప్రభుత్వానికి. అంటే పేద పిల్లలకు విద్య ఎక్కడ దొరుకుతుంది? ఇక వాడు ఫీజులు కట్టి ప్రైవేట్ స్కూళ్ళల్లో వాళ్ళ పిల్లల్ని చదివించాలంటే వాడు మంత్ ఇయర్లీ ఇన్కంలో ఫిఫ్టీ పర్సెంట్ పిల్లల చదువుకు పోతుంది. కానీ అతన్ని మురిపించడానికి అతని కూతురు పెళ్ళికి లక్ష రూపాయలు ఇస్తున్నాడు. ఏది అవసరం సమాజానికి? చదువా పెళ్ళా?
చదువు, హెల్త్.
హెల్త్. కానీ చదువు కాకుండా పెళ్ళికి డబ్బులు ఇచ్చిండు సార్. అంటే సొసైటీ ఎక్కడ అప్లిఫ్ట్మెంట్ లేదు. ఈయన సంక్షేమ పథకాల వల్ల ఆయనకు ఓటేయడానికి కళ్ళు డబ్బులు చూసి కళ్ళు గిర్రు గిర్రున తిరిగి ఓటేయడానికి ఉపయోగపడే సంక్షేమాన్ని నడిపిండు. కానీ సొసైటీ అప్లిఫ్ట్ అయ్యే సంక్షేమాన్ని ఎక్కడ నడపలే.
ఇప్పుడు ఈ ఆర్థిక పరిస్థితి నుంచి కాంగ్రెస్ పార్టీ ఎలా బయటపడగలుగుతుంది సార్? అసలు మీరు అంటున్నారు బాగా అప్పులు చేసిండు అప్పులు చేసిండు అని, మళ్ళీ ఇప్పుడు మనకు కొత్త అప్పులు పుట్టాలంటే పుట్టవు కదా, ఆల్రెడీ చేసేసినాం కదా.
అది నిజమే. అది ఎఫ్ఆర్బిఎం అనేది ఒక పరిధి ఉంటుంది. ఆ ఎఫ్ఆర్బిఎం పరిధి ఎప్పుడో దాటిపోయింది రాష్ట్ర ప్రభుత్వం. వాస్తవంగా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి రెడ్ జోన్లో ఉంది. నెగటివ్ జోన్ కూడా కాదు, దానికి మించిన భయంకరమైన రెడ్ జోన్లో.
దాన్ని ఎట్లా దాని నుంచి గెటాన్ అవుతుంది రేవంత్ ప్రభుత్వం అనేది పెద్ద సవాలే అది. ఇప్పుడు ఆయన ఏం చేస్తుండంటే, మొన్న కేటీఆర్ మాట్లాడిందైనా ఇవాళ హరీష్ రావు మాట్లాడిందైనా అసెంబ్లీలో వాళ్ళ మాటలను చూస్తుంటే మేమంతా ఖాళీ చేసి అప్పులు పెట్టిపోయినావు, నువ్వు ఎట్లా చేస్తావో చూస్తాం రా అన్నట్టుంది. అంటే మీకు వాళ్ళు అంటుంది ఏంటంటే, మీరు ప్రజలకు ఇటువంటి హామీలు ఇచ్చినప్పుడు అంత రాష్ట్రానికి ఆదాయం ఉందా లేదా అని చూడకుండానే హామీలు ఎందుకు ఇచ్చారు అని వాళ్ళు అడుగుతున్నారు, ప్రతిపక్షం అడుగుతున్నారు. అసలు మీరు ఎన్ని అప్పులు చేసారో ఎప్పుడు వైట్ పేపర్ KCR ప్రభుత్వం అసెంబ్లీలో పెట్టలేదే పది సంవత్సరాల్లో తెలవడానికి. ఎవరు తెలియదు అసలు ఆర్థిక పరిస్థితి ఏందో ఎన్నికల్లో ఎవరు తెలుసు? మీరు ఎప్పుడైనా చెప్పిందా KCR ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి ఇట్లుంది, దివాలా తీసింది, ఇన్ని లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి అనేది మీరు ప్రజలకు ఎప్పుడైనా చెప్పగలిగిందా? చెప్పలే. ఆ కాగ్ రిపోర్ట్ వస్తేనే తెలుసుకోవాలి, లేకపోతే ప్రైవేట్ నుంచి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే తెలుసుకోవాల్సిందే, కేంద్ర ప్రభుత్వం నుంచి తెలుసుకోవాల్సిందే. కానీ KCR ప్రభుత్వం ప్రజల ముంగట ఎప్పుడు వైట్ పేపర్ పెట్టలే. పెట్టకపోతే మరి రేవంత్ ప్రభుత్వానికి కూడా ఎట్లా తెలుస్తుంది? అందుకనే ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రతి డిపార్ట్మెంట్ మీద వైట్ పేపర్ను రిలీజ్ చేస్తున్నారు. ఏంది పరిస్థితి, ఎట్లా ఉంది, వారిని వారిని విమర్శించే కంటే జరిగింది ఏందనేది శ్వేతపత్రం రిలీజ్ చేస్తే నీకు యాక్చువల్గా ఉన్న పరిస్థితి బయటకు వస్తుంది కదా. దాన్ని బట్టి ప్రభుత్వం నడపాల్సిందే, అంతకుమించి చేయాల్సిందైతే ఏమి ఉండదు. కానీ చాలా విషయాల్లో సమస్యలు వస్తాయి ప్రభుత్వానికి. ఇప్పుడు రేవంత్ ప్రభుత్వానికి వాళ్ళు ప్రభుత్వంలోకి వచ్చి పది రోజులు కాలే, కానీ ఇప్పుడు ఇమీడియట్గా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే, మీరు ఎన్ని హామీలు ఇచ్చారు, రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఏమైంది, లేకపోతే ఫలానా పథకం ఏమైంది, గృహలక్ష్మి కింద రెండు వేల ఐదు వందలు ఇస్తలేరేంది, ఇవి వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు విత్ ఇన్ టెన్ డేస్లో. కానీ దీన్ని భోషానం చేసి పెట్టిపోయినావు తెలంగాణ ఆర్థిక పరిస్థితిని అనేది వాళ్ళ ఆత్మకు తెలియదా? ప్రతిపక్షానికి తెలుసు. అయినా ఇది రాజకీయం ఆడతారు. కాబట్టి ఇప్పుడు అందుకనే రేవంత్ it is better. ఎందుకంటే ప్రజల ముంగట శ్వేతపత్రం పెట్టాలి, అది బీఆర్ఎస్ కోసం కాదు, తెలంగాణ ప్రజలకు తెలవాలి ఆర్థిక పరిస్థితి ఏంది, KCR ప్రభుత్వం ఏం చేసిపోయింది, ఎంత అప్పులు చేసింది, ఇప్పుడున్న పరిస్థితి ఏంది, ఈ ప్రభుత్వం ఏం చేయగలుగుతుంది, వీళ్ళు ఇచ్చిన హామీలు ఏంటి, ఏ మేరకు నెరవేరగలుగుతాయి అనేది ప్రజల నోటీస్ కూడా పోవాలి.
ఇప్పటిదాకా అదే
కాబట్టి అసెంబ్లీ సెషన్లో ఈ శ్వేతపత్రాలు రిలీజ్ చేయడం మంచి పరిణామం, అది తెలవాలి అందరికీ. ముందు ముందు మాత్రం రేవంత్ ప్రభుత్వానికి ఆర్థికంగా పెద్ద సవాళ్ళే అని చెప్పాలి. అది ఎట్లా గెటాన్ అవుతాడు అనేది మనం కాలం నిర్ణయించాల్సిన విషయాలు అవి. ఒకవేళ అతను నెరవేర్చలేకపోయినా, ఎక్కడైనా ఇబ్బందులు వచ్చినా, ఇంకేమైనా అయినా రేవంత్ను నిందించే అవకాశం కూడా లేదు. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిపోయింది అయితే క్లియర్గా ప్రజలకు తెలిసిపోతుంది. రేవంత్ను ఒక్కనే ఫిఫ్టీ విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో ఐదు లక్షల కోట్లు ఆరు లక్షల కోట్లు అప్పులు తీర్చి నీకు అద్భుతం చేయడు కదా. ఎవరు వచ్చినా కానీ తిరిగి KCR గెలిచి ఉన్నా కానీ ఇదే పరిస్థితి ఉండేది.
బీఆర్ఎస్ తిరిగి అధికారంలోకి వచ్చినా కానీ ఆర్థిక పరిస్థితి ఇట్నే ఉండేది
మేబీ KCR గెలిచి ఉంటే మళ్ళీ ఇంకా అప్పు చేసేవాడేమో సార్.
డెఫినెట్లీ. ఎందుకు చేయరు? రేవంత్ అయినా అప్పు చేయాల్సిందే ఇప్పుడు.
అంటే రేవంత్ అనేది మన ముందు చూపిస్తున్నారు కదా సార్, ఇప్పుడు సీఎం
కాకపోతే అది పబ్లిక్ నోటీసులో ఉంచుతూ పనిచేయడం వేరు, తనకు తాను పనిచేసి
ఆయనేమో మభ్య పెడుతూ మభ్య పెడుతూ నేను ఇవి ఇస్తున్నా అవి ఇస్తున్నా అని మన అందరి నెత్తిన అప్పులు వేసిండు.
అది ఆ తేడా ఉంటుంది, ఆ తేడా ఉంటుంది, ఆ తేడా డెఫినెట్లీ ఉంటుంది. అది ప్రజల నోటీసులకు పోయిన తర్వాతనే ఏం చేస్తున్నారు అనేది పబ్లిక్ నోటీసులు ఉంటుంది, పబ్లిక్ తెలుస్తుంటుంది. కానీ KCR ప్రభుత్వం ఎప్పుడే కానీ గుమ్మనంగా పనిచేసింది. తనకు మాత్రమే తెలుసు తప్ప తన క్యాబినెట్ మంత్రులకు కూడా తెలియని పరిస్థితుల్లో పరిపాలన జరిగింది. ఇప్పుడు ఉదాహరణకు హైకోర్టు గత టూ ఇయర్స్ బ్యాక్ KCR ప్రభుత్వం ఎనభై వేల జీవోలను దాచిపెట్టింది. వెబ్సైట్లో, గవర్నమెంట్ వెబ్సైట్లో పెట్టలే, పబ్లిక్ డొమైన్లో పెట్టలే. దాన్ని హైకోర్టు తప్పు పట్టింది. అంటే నువ్వు రహస్య పాలన నడుపుతున్నట్టే కదా, ఎవరికి తెలుస్తుంది? అసలు నువ్వు ఏం చేసినావు పది సంవత్సరాల్లో బయటి ప్రపంచానికి తెలియదు, బయట ఊహించుకోవడమే తప్ప నిజంగా KCR ప్రభుత్వం ఏం చేస్తుందో అనేది ఎవరి నోటీసులో లేదు. ఆ పరిస్థితి ఎనభై వేల జీవోలు దాచిపెట్టినావంటే నువ్వు రహస్య పాలన కాకపోతే ఏంది అది? ప్రజల పాలన ఎట్లయితుంది? నీ స్వతహా పాలన తప్ప ప్రజల పాలన కాదు. అటువంటి ఇన్సిడెంట్ చాలా ఉన్నాయి KCR ప్రభుత్వ హయాంలో.
ఇప్పుడు తెలంగాణ వచ్చిన దగ్గర నుంచి ఈ KCR పరిపాలిస్తుండు సార్. ఇప్పుడు revanth reddy కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు ఈ మారిన రాజకీయ పరిస్థితులు అనేది తెలంగాణలో ఏమన్నా మార్పులు తీసుకొచ్చే అవకాశం ఉందా సార్?
ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్గా డేంజర్ బెల్స్ ఇటు బీఆర్ఎస్కు ఉన్నాయి, అటు కాంగ్రెస్కు ఉన్నాయి, రెండింటికి ఉన్నాయి. డేంజర్ బెల్స్ అనేవి రెండు పార్టీలకు డేంజర్ బెల్స్ ఉన్నాయి. ఏది కాంగ్రెస్ సేఫ్గా ఉందనో బీఆర్ఎస్ సేఫ్గా ఉందనో పరిస్థితి లేదు. దానికి కారణం ఏంది? ఇప్పటిదాకా మనం చెప్పుకున్నట్టుగా ఆర్థిక పరిస్థితి. ఈ ఆర్థిక పరిస్థితిలో ప్రభుత్వం విఫలమైతే మనం మైలేజ్ తీసుకుందామని బీజేపీ బీఆర్ఎస్ చూస్తున్నది, ఎదురు చూస్తున్నది. ఇతడిచ్చిన హామీలను నెరవేర్చక విఫలమైతే మళ్ళీ పొలిటికల్ మైలేజ్ పొందవచ్చని బీఆర్ఎస్ ఎదురు చూస్తున్నది. కాంగ్రెస్ ఏం చూస్తున్నది? గత ప్రభుత్వం చేసిపోయిన ఆర్థిక క్రమశిక్షణ లేకుండా పరిపాలన ఏదైతే నడిపిందో దాన్ని ప్రజల ముంగట ప్రజెంట్ చేసి వీళ్ళ ప్రభుత్వ హయాంలో, బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కాంగ్రెస్ పార్టీ కొన్ని హామీలు ఇచ్చింది అవినీతి విషయంలో KCR ప్రభుత్వం. ఉదాహరణకు కాళేశ్వరం ఉంది. కాళేశ్వరం పైన సిట్టింగ్ జడ్జి చేత దర్యాప్తు జరిపిస్తాం, అసలు దానిలో నిర్మాణంలో జరిగిన అవకతవకలు ఏంది, అవినీతి ఏంది, వాటన్నింటినీ దర్యాప్తు ద్వారా తీసుకొస్తామని చెప్పిండ్రు. అవినీతి దర్యాప్తులు రేవంత్ ప్రభుత్వం స్టార్ట్ చేస్తే నైతికంగా బీఆర్ఎస్ దెబ్బతిని కాంగ్రెస్ మళ్ళీ నిలబడుతుందనే ఆశ కాంగ్రెస్కు ఉంది. ఇట్లా ఆశల మీద ఉన్నాయి బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ, ఈ రెండు. ఇతడు తప్ప ఇతని ద్వారా డెఫినెట్గా హామీల వైఫల్యం జరుగుతుంది, దాంతో తిరిగి మనం పుంజుకుంటాం అనేది బీఆర్ఎస్ ఆశ.
లేదు వీళ్ళ అవినీతి నేను బయట పెట్టగలుగుతా, పెడితే రాజకీయంగా మరింత నాకు మైలేజ్ వస్తుంది అనేది కాంగ్రెస్ ఆశ. ఈ వీళ్ళు ఆశల మీద ఉన్నారు. కానీ ఇతడు ప్రభుత్వంలో హామీల విషయంలో వైఫల్యం అయితే డేంజర్ జో డేంజర్ జోన్లో ఉన్నట్టే లెక్క కాంగ్రెస్. కానీ అదే రకంగా అవినీతి బయటపడితే బీఆర్ఎస్ కూడా డేంజర్ జోన్లో ఉన్నట్టే లెక్క. కాబట్టి ఇద్దరికి ప్రమాదాలు ఉన్నాయి, ఒకరికి ఉంది ఒకరికి లేదని చెప్ప. కాబట్టి ఇది వెరీ షార్ట్ పీరియడ్, ఇది జస్ట్ ఫిఫ్టీన్ డేస్ అంటే మనకి ఇంకొక వన్ టూ త్రీ మంత్స్ పోతే డెఫినెట్గా పొలిటికల్గా ఎవరు బలహీనపడతారు ఎవరు బలపడతారు అనేది మాత్రం కాస్త బయటకు వచ్చే అవకాశం ఉంది. అది కాంగ్రెసా బీఆర్ఎస్ అనకంటే ఇందులో థర్డ్ పార్టీ కూడా ఉంది ఒకటి. ఈ రెండింటి మధ్యన బీజేపీ కూడా పుంజుకుంటుందా అనేది కూడా చెప్పలేము రకరకాల కారణాలతోటి. నైతికంగా బీఆర్ఎస్ దెబ్బతిన్నది అనుకోండి అవినీతి దర్యాప్తులతోటి, అప్పుడు బీజేపీ ఎదిగే అవకాశాలు ఉంటాయి. ఆల్టర్నేట్గా కాంగ్రెస్కి ఆల్టర్నేట్గా ఇంకో పార్టీ ఉంటుంది డెఫినెట్లీ. ఆ స్పేస్లోకి బీజేపీ వచ్చే అవకాశం కూడా ఖచ్చితంగా రాజకీయంగా ఉంటుంది. అటువంటి రాజకీయ పరిస్థితి ప్రస్తుతం ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదిహేను రోజుల్లో ఇప్పుడున్న రాజకీయ వాతావరణం మాత్రం అదే. అందుకనే నేను అనేది ఏంటంటే బీఆర్ఎస్కైనా కాంగ్రెస్కైనా చాలా సున్నితమైన డేంజర్ బెల్స్ ఉన్నాయి, వాళ్ళిద్దరికీ ఉన్నాయి. వాటి నుంచి ఏ పార్టీ బయటపడుతుంది అనేది చూడాలి మనం, ఆసక్తిగా చూడాలి. Just one two three months వరకు మనం చూడాల్సిన అవసరం అయితే ఉంది.